Praise the Lord. ఈరోజు బైబిలు ధ్యానము ఎట్లు మాటలాడవలెను? అలసినవానిని మాటలచేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసియున్నాడు. యెషయా గ్రంథము 50వ అధ్యాయము 4వ వచనము. యేసు ప్రభువుకు శిష్యునికి తగిన నోరు ఉండెను. అందుచేతనే ఆయన నోటి నుండి దయగల మాటలు వచ్చినవి. ఆ మనుష్యుడు మాటలాడినట్లు ఎవడునూ ఎన్నడునూ మాటలాడలేదు. మరియు చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చెనని యోహాను సువార్త 7వ అధ్యాయము 46వ వచనము, 15వ అధ్యాయములో మనుషులు ఈయనను గూర్చి చెప్పుకొనుటను మనము చదువుచున్నాము. నిజమే, మన ప్రభువు ఇతరులు చదువుకొనినట్లుగా చదువుకొనలేదు. అందుచేతనే ఆయన ఇతర మనుషుల వలె ఎన్నడూనూ మాటలాడలేదు. అనేకులైన దేవుని బిడ్డలకు ఏమి మాటలాడవలెనో తెలియును గాని, బహుకొందరికి మాత్రమే ఎట్లు మాటలాడవలెనో తెలియును. ప్రేమగల మాటలను లేక ధైర్యము పుట్టించు మాటలను కఠిన స్వరముతో చెప్పినట్లయితే అవి అధైర్యమును, ద్వేషమునే కలిగింపవచ్చును. యేసు ప్రభువుకు ఎట్లు మాటలాడవలెనో తెలియును. సమరయ స్త్రీ తన కుయుక్తులను గాని పాపములను గాని ఒప్పుకొనుటకు మనస్సు లేనిదై వాటిని కప్పివేయగోరి, “నాకు పెనిమిటి లేడు" అని యేసుతో పచ్చిగా అబద్ధమాడుచున్నది. ఆమెను శిక్షింపకయు నేరము మోపకయు యేసు చాలా జ్ఞానముగా, “నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే. నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి. ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు. సత్యమే చెప్పితివనెను. యోహాను సువార్త 4వ అధ్యాయము 17, 18 వచనములు. దానికి బదులుగా ఆయన, “నీవెందుకు అబద్ధమాడుచున్నావు? నేనొక ప్రవక్తను. నాకు తెలుసు నీకు ఐదుగురు పెనిమిట్లు ఉన్నారు" అని చెప్పిన ఎడల ఆ స్త్రీ మారియుండదు. యేసు చెప్పినదే నిజము, సత్యము అని ధృవీకరింపబడినను సరే ఆమె మారేది కాదు. సమయోచితముగా పలుకబడిన మాట చిత్రమైన వెండి పల్లెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. సామెతల గ్రంథము 25వ అధ్యాయము 11వ వచనము. సమయోచితముగా ఒక మాట పలుకవలనంటే ఎట్లు మాటలాడవలెనో తెలుసుకుని ఉండుటయే కాక ఎప్పుడు మాటలాడవలెనో కూడా ఎరిగి ఉండవలెను. ఇస్కరియోతు యూదా తమతో ఉండినప్పుడు యేసు తన శిష్యులతో మహిమగల కార్యములు మాటలాడకుండా జాగ్రత్త పడెను. వాడు వెళ్ళిన తరువాత యేసు ఇట్లనెను, “ఇప్పుడు మనుష్యకుమారుడు మహిమపరచబడి ఉన్నాడు" అని చెప్పుచు మరి ఇతర మహిమగల మరుగైన సత్యములను బయలుపరిచెను. సమయోచితముగా పలుకనందున మనకు ఎన్ని సమస్యలు తలెత్తెనో కదా! సమయోచితమైన మాట ఎంత మనోహరము! సామెతల గ్రంథము 15వ అధ్యాయము 23వ వచనము.
అజాగ్రత్తగా పలుకబడిన మాట జగడము పుట్టించును. క్రూరమైన మాట ఒకని జీవితమును పగులగొట్టును. చేదైన మాట ద్వేషమును పుట్టించును. నిర్దయాత్మకమైన కఠిన మాట కొట్టి చంపును. దయగల మాట నిమ్మలము కలిగించును. సంతోషము గల మాట వెలుగిచ్చును. సమయోచితమైన మాట భారము తగ్గించును. ప్రేమగల మాట స్వస్థతనిచ్చి దీవించును. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.